Regular medical practitioner association Kakinada జిల్లా శాఖ ఆధ్వర్యంలో రియాన్స్ క్లినిక్ వారిచే వైద్య విజ్ఞాన అవగాహన సదస్సును ఆదివారం నాడు రియాన్స్ క్లినిక్ నందు కాకినాడ ఆశ్రమ్ పబ్లిక్ స్కూల్ మెయిన్ గేట్ ఎదురు వీధి ఆర్ఎంపీ జిల్లా కార్యదర్శి మద్దూరి విజయ్ కుమార్ స్వాగతాంజలితో వైభవంగా జరిగింది.
ఈ కార్యక్రమంలో డాక్టర్ సతీష్ కుమార్ ఎండి న్యూరో మాట్లాడుతూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మొట్టమొదటిసారిగా ఎలాంటి నొప్పి, రేడియేషన్ లేకుండా శరీరంలో నూట యాభై రకాల టెస్టులను చేయడం జరుగుతుందని, తద్వారా పేషెంట్కు ఎలాంటి అసౌకర్యం, నొప్పి, బాధ లేకుండా వైద్య పరీక్షలను నిర్వహించవచ్చని తెలిపారు. డాక్టర్ రామరాజు ఎండి రేడియాలజిస్ట్ మాట్లాడుతూ వచ్చే కాలంలో ఇలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా వైద్య పరీక్షలు మరింత మెరుగుపడతాయని తెలిపారు. రాష్ట్ర కార్యదర్శి చిక్కాల రామచంద్రరావు మాట్లాడుతూ ఇటీవల గుంటూరులో జరిగిన ఏపీఆర్జేఏసీ సమావేశంలో పాల్గొనడం జరిగిందని, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముప్పై ఏడు సంఘాలు కలిసి ఒక జేఏసీగా ఏర్పడడం జరిగిందని, ఆర్ఎంపీ, పీఎంపీ సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి ఈ జేఏసీ ద్వారా సంప్రదింపులు జరుగుతాయని తెలిపారు. అనంతరం చిక్కాల రామచంద్రరావు, డిఎల్ రాజు, ఎండి అలీషా, పి ప్రసాద్, మద్దూరి విజయకుమార్, వి లక్ష్మీ మాధవన్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గం చిక్కాల రామచంద్రరావు, డిఎల్ రాజు, ఎండి అలీషా, పి ప్రసాద్, రాష్ట్ర కమిటీ సభ్యులు లక్ష్మీ మాధవన్, జిల్లా కార్యవర్గం Chintalapudi Ramarao, Habib Rehman, B V Bhaskar, T Subbarao, L Narayana Singh, B Babji, D Krishnamraju, Gollapalem convener Anasuri Sravani మరియు జిల్లా ఈసీ సభ్యులు విష్ణుబాబు, శివప్రసాద్, శరత్ చంద్ర, మోహన్, సూర్యప్రకాష్, వంద మంది ఆర్ఎంపీ సభ్యులు పాల్గొన్నారు.
నేను సతీష్ కుమార్ ఇద్దరం కూడా మణిపాల్ యూనివర్సిటీలో ఒకటే బ్యాచ్ ఎంబీబీఎస్. సో తర్వాత నేను రేడియాలజీ చేయడం జరిగింది. నాకు స్కానింగ్ సెంటర్స్ పాలకొల్లు, తుని, తర్వాత చాలా చోట్ల నేను బ్రాంచెస్ ఓపెన్ చేశానండి. సో మీరు అడగొచ్చు ఎన్ని చోట్ల ఎలా ఓపెన్ చేశారంటే, నేను యాక్చువల్గా ప్రతి చోట ఒక్కొక్క రేడియాలజిస్ట్ని అపాయింట్ చేసుకున్నానండి. సో ఆ రేడియాలజిస్ట్ ఆ బ్రాంచెస్ని మేనేజ్ చేస్తూ ఉంటారు. సో ఇంకా నేను మ్యాక్సిమంలో మేము సిటీ, అల్ట్రాసౌండ్, ఎక్స్రే చేస్తాం. సో అయితే ఇంకా నా గురించి మానేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని గురించి మాట్లాడదామండి. అయితే నేను సతీష్ కుమార్కి ఎంబీబీఎస్ క్లాస్మేట్ అని చెప్పాను కదా. తర్వాత అతను రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ నాకు దీని గురించి చెప్పినప్పుడు నేను దీని గురించి స్టడీ చేయడం జరిగింది. అయితే మేము చేసింది ఏంటంటే దీని టెస్టుల రిపోర్ట్లని, తర్వాత బ్లడ్ టెస్టులు దాని ద్వారా వచ్చిన రిపోర్ట్స్ని కంపేర్ చేసాం. అంతే కదా, ఇప్పుడు ఆల్రెడీ మనకి బ్లడ్ టెస్ట్లో వచ్చిన రిపోర్ట్స్ని దీన్ని కంపేర్ చేసుకుంటాం కదా. సో చూస్తే కనుక అవి ఆల్మోస్ట్ దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ వన్ టూ పాయింట్స్ ఏదైనా లైట్గా డిఫరెన్స్ ఉండొచ్చు ఒక్కొక్క చోట, కానీ మొత్తం అన్నీ కూడా ఆల్మోస్ట్ సేమ్ డీటెయిల్స్ వస్తున్నాయండి. యాక్చువల్గా ఏంటంటే కంప్లీట్ ఒక బాడీ ప్రతి మనిషికి కూడా ఫార్టీ ఇయర్స్ అయిన తర్వాత కంప్లీట్ బాడీ హెల్త్ చెకప్ అనేది చాలా మ్యాండేటరీ అయిపోయిందండి ఈ రోజుల్లో. సో మీరు ఒక పేషెంట్కి మామూలుగా బ్లడ్ టెస్ట్ లేదంటే యూరిన్ టెస్ట్ ఇవన్నీ చేయించి చేయించాలంటే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థౌజండ్ అయిపోతుందండి. సో మొత్తం అన్నీ చేయించాలంటే, సో అంత కాస్ట్ లేకుండా తక్కువ ప్రైస్లో వన్ ఫిఫ్టీ టెస్టుల్ని, నూట యాభై పరీక్షల్ని మనం చేయించగలిగితే కనుక అది ఒక జనరల్ చెకప్ అండి. ఒక మనిషికి హెల్త్ చెకప్ మనం ఎలా అనుకుంటామో అలాగే ఇప్పుడు హెల్త్ చెకప్ లాగా మనం మీ పేషెంట్స్కి మీరు దీన్ని అడ్వైస్ చేయవచ్చు. నేను చెప్పినట్టుగా ఇది దీన్ని దీంట్లో వచ్చే వాల్యూస్ మన మన మామూలు స్కానింగ్లో ఇది కానీ అందులో వచ్చే వాల్యూస్ సేమ్గా ఉంటున్నాయండి. కాబట్టి ఇది లేటెస్ట్ టెక్నాలజీ అండి. సో దీన్ని ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్ చేయాలి. సో మీ అసోసియేషన్ తరఫున మీరందరూ కూడా దీన్ని ఒకసారి మీరు చూడండి. అంటే నేను నేను చెప్పానని కాదు, మీరు కూడా చూడండి, దాంట్లో ఉన్న వాల్యూస్ అవి మీరు కూడా చెక్ చేయండి. నేను నేను చెప్పానని మీరు తీసుకొచ్చేయాలి పేషెంట్స్ అని చెప్పట్లేదు నేను. మీరు కూడా ఒక పేషెంట్ ఎవరైనా పంపించినప్పుడు తర్వాత మీరు చెక్ క్రాస్ చెక్ చేసుకోండి.